జై శ్రీరామ్. ఓం నమో నారాయణ అండి. ఈరోజు మళ్ళీ మనం వేమన శతకంలోంచి ఒక పద్యం చెప్పుకుందాం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ మన సంతానం గురించి. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. అది సహజ ప్రవృత్తి వాటికి. కానీ కంపేర్ చేసేటప్పుడు మనకు అర్థం అవ్వాలని అంటే ఎందుకు పుడతాయో ఎందుకు చస్తాయో కూడా తెలియవు, వాటికి విలువ లేదు కాబట్టి చెదలకి. అంతే కదా, ఉన్న చెదలు మనం ఇష్టపడతామా దాస్తామా జాగ్రత్తగా, దాన్ని తుడిచేయాలని అనుకుంటాం ఎక్కడైనా చెద పడితే, అది బ్యాక్టీరియా మనకు ప్రమాదం కాబట్టి. ఆ చెదలు ఏ విధంగా పుడతాయో విశ్వాసం లేని పిల్లలు కూడా అంతే. కాబట్టి తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు, దయ అంటే పిల్లలకి దయ ఏంటి తల్లిదండ్రుల మీద అంటే తర్వాత బాధ్యత అని అర్థం. తల్లిదండ్రులు వారిని సాకినంత వరకు, వారు పెరిగి పెద్ద అయ్యే వరకు, వారికి ఉద్యోగాలు వచ్చే వరకు ఎంతో కష్టపడి కంటికి రెప్పల్లా కాచుకుని వీరు కూపిరున్నంత వరకు తల్లిదండ్రులు బాధ్యతగానే ఉంటారు. మరి వారికి రెక్కలు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల పట్ల పిల్లలు ఎలా బిహేవ్ చేయాలి అనేది ఇందులో విషయం. మా అమ్మా నాన్న మమ్మల్నే నమ్ముకొని ఎంత కష్టపడి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు కాబట్టి వారిని మేము ఉన్నంత వరకు కంటికి రెప్పలా చూసుకోవాలనేది పిల్లల బాధ్యత ఉందా లేదా? అలాగే వారికి నచ్చని పనులు చేయకూడదు, వారికి మనసు కష్టం కలిగించేవి చేయకూడదు. ఎందుకంటే పిల్లల తాలూకా శ్రేయస్సు కోరుకునే మొట్టమొదటి వ్యక్తులు ఎవరంటే తల్లిదండ్రులే. తర్వాత ఈ బాంధవ్యాలన్నీ ఏర్పడ్డాయి, ముందు వచ్చింది వారే కదా. కాబట్టి మన శ్రేయస్సు కోరుకునేది మన తల్లిదండ్రులే కాబట్టి వారికి నచ్చినట్టుగా పిల్లలు ప్రవర్తించాలి, వారు గౌరవించాలి. ఉన్నంతకాలం వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత పిల్లలపై ఎంతో ఉంది. కాబట్టి ఈ పద్యం ఎంతో అమూల్యమైనది. మరి నేటి పిల్లలందరూ దీన్ని ఆచరిస్తారని మనసారా వేడుకుంటున్నాను. అందరికీ కూడా తల్లిదండ్రులను ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు. జై శ్రీరామ్.